దీంట్లో దాదాపు జరిగిన విషయాలు తెలుసు. ఇది మన మీటింగ్ అంటాం మేము బేసికల్గా ఉపన్యాసాలు గంటలు గంటలు మాట్లాడుకోవడానికి.
బడ్జెట్ ఇచ్చినా చెప్పి నువ్వు రెండు వందల కోట్ల పని స్టార్ట్ చేసి ఈ డెబ్బై కోట్లు కూడా యాభై కోట్లు ఇరవై కోట్లు రిలీజ్ చేస్తారు. చేసాక ఏమవుతుంది? ఇప్పుడు పనులు మధ్యలో అవుతాయి. రేపు పరిస్థితి ఏంది? రేపు రేపు మధ్యలో ఆపేస్తే పరిస్థితి ఏంది? అర్థం చేసుకోవాలి మనం. ఎందుకంటే రాష్ట్రం
ఇది మన మీటింగ్ అంటాం మేము బేసికల్గా ఉపన్యాసాలు గంటలు గంటలు మాట్లాడుకోవడానికి.
ఎక్కడి వరకు తీస్తారు, ప్రస్తుత ప్రధాన ద్వారము ఎక్కడ పెడతారు అనేది కూడా మన కనీసం పట్టణ ప్రజలకు కూడా తెలియకుండా అయోమయం చేస్తుర్రు. ఎంతవరకు డెవలప్ చేస్తారో ముందు అవన్నీ బయటి అన్ని చేసుకుంటూ వచ్చినాక మనకు గుడి ముట్టకుండా ఇప్పుడు మనం అందరం చూస్తున్నాం. ఆ దర్గా కూడా ఈ అభివృద్ధి
చాలా మందిని మనమే టీఆర్ఎస్ వ్యతిరేకించినాం, గతంలో మనమే దించినాం. ఇక్కడ కొత్త వాళ్ళు ఎవరు లేరు, ఓటర్లు వీళ్ళే. నియంత్రణతో పోకడకపోతే తెలంగాణ ప్రజలు ప్రత్యేకంగా వ్యతిరేకం, అభివృద్ధికి మనం ఎక్కడ వ్యతిరేకం కాదు. అభివృద్ధి పేరు మీద జేబులు పెంచుకుంటానికి, డబ్బు సంపాదించుకుంటానికి మనకి ఏం లేదు. అంటే వాహనాదాయం మనకి రావాలి, దేవాదాయ శాఖ ఆదాయం వాళ్ళకి రావాలి. మరి ఇది కరెక్ట్ అయిన విషయం ఒకసారి మనం ఆలోచించి మీరు ఎవరైనా అడిగితే ఎప్పుడు మీ మొక్కులు ఎవరికి మొక్కిన వాటి వాటి కార్యకర్త కానీ నాయకుడికి లేదు. మైనార్టీ ఓట్ల బుజ్జగింపు కోసం, మైనార్టీ భుజంగు బుజ్జగింపు ధోరణితో ఓట్ల కోసం పనిచేస్తూ ఉన్నారు. ఓట్ల కోసం పనిచేసే ఇదివరకు పంతొమ్మిది రాష్ట్రాలు దెబ్బతిన్నది, అయినా ఇక్కడ బుద్ధి వస్తలేదు. మనం ఒక్కసారి దయచేసి ఆలోచిద్దాం. ఇది మన వ్యక్తిగతంగా కాదు, ఫలాలు రేపు జరిగితే మనకు లాభం జరుగుతుంది, నేను కాదనా. కానీ అభివృద్ధి పేరుతోని హిందూ ధర్మం మీద దాడి చేస్తే, దేవాలయ విగ్రహాల మీద దాడి చేస్తే, మన మతం మీద దాడి చేస్తే ఎవ్వరు కూడా ఇక్కడ గాజు చేసుకుని రెడీగా లేం. ప్రతిఘటించడానికి కూడా మనందరం రెడీగా ఉన్నాం.
ఎలాంటి కైంకర్యాలు కూడా ఆపలేదు. మరి ఇక్కడ మనకు ఈ భీమన్న గుడిది, రాజన్న గుడిన మొక్కిన మొక్కు ఎక్కడి వరకు తీస్తారు, ప్రస్తుత ప్రధాన ద్వారము ఎక్కడ పెడతారు అనేది కూడా మన కనీసం పట్టణ ప్రజలకు కూడా తెలియదు. ఎంతవరకు డెవలప్ చేస్తారో ముందు అవన్నీ బయటి అన్ని చేసుకుంటూ వచ్చినాక మనకు గుడి ఎట్లాంటి ముట్టకుండా ఇప్పుడు మనం అందరం చూస్తున్నాం. ఆ దర్గా కూడా ఈ అభివృద్ధి అనేది ఒక ఆలోచన. అప్పుడు రాష్ట్రానికి రాజే ఇక్కడ.
చేద్దాం, విజయవంతం చేద్దాం. ధర్మాన్ని
వేములవాడ పట్టణ బంధును, వేములవాడ పట్టణ బంధును, వేములవాడ పట్టణ బంధును, వేములవాడ పట్టణ బంధును, వేములవాడ పట్టణ బంధును.
అభివృద్ధికి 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 ధర్మాన్ని రక్షిద్దాం, ధర్మాన్ని రక్షిద్దాం, దర్శనాలు కొనసాగిద్దాం,
అడ్డు కాదు, ధర్మాన్ని రక్షిద్దాం, ధర్మాన్ని రక్షిద్దాం.
దర్శనాలు కొనసాగిద్దాం, దర్శనాలు కొనసాగిద్దాం.
రాజన్న ఆలయ మూసివేతను, రాజన్న ఆలయ మూసివేతను.